కేబుల్ న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ. గుర్రంపోడు మండల కేంద్రానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు తేలుకుంట్ల చాణక్య జన్మదిన వేడుకలు ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రం నాంపల్లి రోడ్డులోని బెంగళూరు అయ్యంగారి బేకరీ వద్ద ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని ఘనంగా జరుపుకున్నారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి అని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలి అని దీవించారు. ఈ కార్యక్రమంలో మేడి వెంకన్న, కూనూరు సైదిరెడ్డి, మేకల కోటిరెడ్డి, వేముల యాదయ్య, ఇస్మాయిల్, రవి, శంకర్, ఆమీర్, నరసింహ, సైదుమియా తదితరులు పాల్గొన్నారు.
టవల్ తీసి పక్క పెట్టావు.
నేను కూడా
అంటే అప్పుడు కూడా పెట్టుబడిదారులు నాయన మీరు ఇప్పుడు మంచిగా
ఎకరా అమ్మాయినా పెట్టాలి రేపు.
అగ్గి పెట్టలేవు.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday.
వాళ్ళు మధ్య
మీరు చేసి పెట్టండి. ఎన్ని కట్ చేస్తారు? ఇది కట్ చేసి
మామా
నీట్, మస్తు నీట్గా వస్తుంది నిజంగా.
చిన్నప్పటి నుంచి అంతే నువ్వు.
పెట్టరా ఇదే తినండి. సరిపోతే ఇప్పుడు తెద్దాం.
హ్యాపీ బర్త్డే చాణక్య గారు.
ఓడే ఓడే నువ్వు.
ఇట్లా గిట్లా అంటే మర్చిపోయా అంటే నేను మర్చిపోయి వచ్చిన.
కేక్ ఏమైతాడు?
ఆయన కూడా ఇంకేం చాలు.
అల్లుడు ఇంకో ఇంకో అల్లుడు లేడా?
నాదేం కాదు బర్త్డే.
పడవా వాట ఉండదు.
ఏ కాకుండా పెట్టద్దు.
వెంకన్న బర్త్డేనా?
కొంచెం కట్ చేయి.
రాని కూడా బెటర్ కదా.
కొంచెం కట్ చేయి.
నేను ఇటు పక్క, ఇటు పక్క.
అధ్యక్షులు
మౌషధ్ గారు వేస్తుందిగా కేక్ మనకు.
ఆ, ఇదే సందాన్ని వేస్తున్నా.
హైలైట్ పార్టీ లేడా?
ఆడంగా పోదు, బర్త్డే వాళ్ళకి పెట్టాలి.
నాకెందుకు?
వేడుకల్లో పాల్గొన్న ముఖ్య అతిథులు డైరెక్ట్.
అందరు పోయినా నువ్వు పూస్తే పోయి పని పెట్టి
వస్తున్నా వస్తున్నా రెండు నిమిషాలు వస్తున్నా. లోపల రావద్దు.
జాగ్రత్త రవి ఇట్రా. దారా కోటరెడ్డి.
పెట్టి పెడతాలి.
ఇద్దరికి పెట్టినా రెండు ముక్కలు తీసుకుని ఇటు చెరొకటి.
ఓ పని చేయరా?
అది ఇంక ఇది
ఆ, రెండు ఇట్లా పెట్టేసి.
ఇంకా అలా అయిపోతుంది. నీవు.
ఆ.